Nalli bokkalu shooting start అయిందండి. nalli bokkalu షూటింగ్లో ఈరోజు లంచ్ బ్రేక్లో అన్నము, dondakay fry, దోసకాయ టమాటా, ఎగ్ ఫ్రై, రసము, పాలకూర, ఆలు కూరు, చికెను, గోంగూర, వీటన్నిటితో ఇప్పుడు మేము లంచ్ చేయబోతున్నాం అన్నమాట.
అన్నను ఒకసారి రెండు స్పూన్లు తేమా. రెండు స్పూన్లు తేమా.
హాయ్ అండి, నేనైతే ముగ్గురు ఆడబిడ్డల సీరియల్లో అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే నల్లి బొక్కల షూటింగ్ అయితే వచ్చాను. బట్ Sunitha గారు చేస్తారు, సూపర్ చేస్తారు వంటలు. కాకపోతే ఇవాళ నేను కొంచెం హెల్ప్ చేద్దామని దొండకాయ కర్రీ అయితే చేస్తున్నాను. స్టార్ట్ చేశానండి. ఒక మూడు పావుల ఆయిల్ అయితే వేయాలండి, వేస్తున్నాను చూడండి. ఒక హాఫ్ కేజీ దొండకాయలు అయితే కడిగి ఇలా సన్నగా కట్ చేసుకున్నానండి. ఆయిల్ అయితే వేడైపోయిందండి. తాలింపులు ఏం అవసరం లేదు, మామూలుగా కర్రీలాగా చేసుకోవచ్చు. ఇట్లా వేసేస్తున్నాను. వేసుకున్న తర్వాత కొంచెం ఇలా కలిపేసి మూత పెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే మూత తీసి కొంచెం పసుపు వేసి కలుపుకుందామండి. స్పూన్ ఏమంటారా, కొంచెం మగ్గిన తర్వాత మిగతా వేద్దాము. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందామండి. కారం ఉప్పు వేసుకుందాము. ఇట్లా మంచిగా మగ్గిందండి, ఫ్రై లాగా అయింది. కొంచెం కారం వేసుకుని ఉప్పు వేసుకొని కూరలా చేసుకుంటే బాగుంటుంది. కారం వేసేస్తున్నా అండి.
ఉప్పు రుచికి సరిపడా వేసుకోండి మీరు. నేను ఒక స్పూన్ వేస్తున్నా.
ఈ దొండకాయ కూర అయితే పావని గారు నా కోసమే చేస్తున్నారు. డాక్టర్ బాగా ఉప్పు కారాలు తగ్గిమన్నారు. ఓన్లీ దొండకాయ, బెండకాయ, చిక్కుడుకాయ, తోటకూర ఇవే తినమన్నారు. మిగిలిన ఏ కూరగాయలు వద్దన్నారు. అందుకని ఉప్పు కారం తక్కువ వేసింది అనమాట. వాళ్ళ కోసం అయితే మా అన్నయ్య అయితే, వెంకట అన్నయ్య అయితే పాలకూర టమాటా చేశారు, టమాటా రసం పెట్టారనమాట. ఇక చికెన్ కూడా చేసాము. వీళ్ళ కోసం చికెన్ అయితే చేసి పక్కన పెట్టేసాము.
కొంచెం మగ్గించుకుందాం. తీసి చూసుకుందామండి. వెల్లిపాయి కరివేపాకు ఏం లేకుండా ఇట్లా ప్లెయిన్గా కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అయిపోయినట్టుంది ఫ్రై.